అల్లూరి సీతారామరాజు జిల్లాలో వైసీపీకి మరో షాక్ తగిలింది. అడ్డతీగల మండలంలో 250 మంది YCP నాయకులు TDP లో చేరారు. రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి సమక్షంలో సైకిల్ ఎక్కారు. కూటమి ప్రభుత్వ పాలనని చూసి పార్టీలోకి నేతలు వస్తున్నారని శిరీషాదేవి చెప్పారు.
నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అండి. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జనవరి 2వ తారీఖున 2025 సంవత్సరంలో మన యొక్క ఉమ్మడి కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన, పరిస్థితి, అభివృద్ధి, అదేవిధంగా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ప్రజలందరూ నన్ను నిలబెట్టినందుకు నేను ఈ 6 నెలల కాలంలో చేసినటువంటి మంచి పనులు గుర్తించి అడ్డతీగల మండలం నుంచి దాదాపుగా 3 పంచాయతీల నుంచి 250 పైన YCP కార్యకర్తలు, అంటే పార్టీలో సీనియర్ గా ఉన్నటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీలు, అదేవిధంగా సర్పంచులు కూడా ఈ రోజు ఈ 2వ తారీఖున కొత్త సంవత్సరంలో మన ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అందు నిమిత్తం జాయిన్ అవ్వన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం అండి. నేను.